పెందుర్తి మండలం సరిపల్లి గ్రామానికి చెందిన అక్షర భారతి ట్రస్ట్ వ్యవస్థాపకుడు జేసీబీ ప్రసాద్ 40 ప్రభుత్వ పాఠశాలలకు చెందిన 3340 మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు, జామెట్రీ బాక్స్, పెన్నుల పంపిణీ చేశారు. అలాగే పెందుర్తి మండల పరిధిలో 10వ తరగతి పరీక్షల్లో మొదటి 5 స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు 20,000, 15,000, 10,000 చొప్పున బహుమతులు ఆగస్టు 15వ తారీఖున అందజేస్తామని తెలిపారు. గత 15 సంవత్సరాలుగా ఈ ప్రక్రియను కొనసాగిస్తున్నామని, భవిష్యత్తులోనూ కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
స్టార్ట్ చేయనా? నమస్కారం అండి. నా పేరు ప్రసాద్, అక్షరభారతి చారిటబుల్ ట్రస్ట్. మరి పెందుర్తిలో ఉన్నటువంటి చాలామందికి మా ట్రస్ట్ కోసం తెలుసు. అక్షరభారతి చారిటబుల్ ట్రస్ట్ మేము సుమారు ఈ సంవత్సరంతో 15 సంవత్సరాల నుంచి అక్షరభారతి ట్రస్ట్ ద్వారా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి 15 ఏళ్ల క్రితం నేను నిర్ణయించుకున్నాను. అలాగే ఎడ్యుకేషన్ సంబంధించి నోట్బుక్స్, అలాగే 10th క్లాస్లో మండలంలో ఉన్నటువంటి highest first, second, third, fourth, fifth prize monies కూడా మా ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. సుమారు ఈ సంవత్సరం 3400 మంది పిల్లలకి 34 జడ్పిహెచ్ మరియు ఎంపీపీ స్కూల్స్కి కూడా మా ట్రస్ట్ ద్వారా నోట్బుక్స్ మరియు స్టేషనరీ ఏదైతే geometry box, pens, pencil kits కూడా పేద గవర్నమెంట్ స్కూల్కి మాత్రమే. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు కొంచెము పేదరికంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి నా ద్వారా నాకు తోచినంత ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం నేను ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఏదైతే నేను అనుకున్నానో ఆ స్కూల్స్ అన్నిటి కూడా విజయవంతంగా ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఎప్పుడూ కూడా నేను ఇలాగే చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదములు.